గత పది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వము తీసుకొచ్చేటటువంటి కొత్త జిల్లాల ఏర్పాటు అనేటువంటి అంశంలో అన్నమయ్య జిల్లాలో ఉన్నటువంటి రాజంపేట, కోడూరు, రాయచోటితో పాటు బద్వేలును కూడా కలిపి జిల్లాగా మారుస్తూ ఉన్నట్లు ప్రకటనలు వెలువడుతూ ఉన్నాయి. దీనిపైన బద్వేలు నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలు, ప్రజా సంఘాల నాయకులు పెద్ద ఎత్తున మమ్మల్ని కడప జిల్లాలోనే కొనసాగించాలని చెప్పి పోరాడుతున్నారు, డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇందులో ఏమంటే రాజంపేట జిల్లాలో రాజంపేట జిల్లా కేంద్రంగా ప్రకటిస్తే బద్వేల్లో నియోజకవర్గంలో ఉన్నటువంటి కలసపాడు చివరి మండలం అయినటువంటి కలసపాడు నుండి రాజంపేటకు పోవాలంటే దాదాపు నూట యాభై కిలోమీటర్లు ప్రయాణం చేయాల్సి వస్తుంది. పోనీ అడ్డదారి ఏమైనా ఉందా అంటే సోమశిల రిజర్వాయర్ ఉండడము, అక్కడ రహదారి అనేటువంటి కనెక్టివిటీ లేదు. ఇదివరకే రాజంపేట రెవెన్యూ డివిజన్లో బద్వేలు ఉంటే వాళ్ళకు రాకపోకలకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఉన్నాయి అనేటువంటి అంశం పైన పెద్ద ఎత్తున పోరాడి ప్రత్యేక రెవెన్యూ డివిజన్ సాధించుకున్నారు. అటువంటిది ఈరోజు తీసుకొని పోయి రాజంపేటలో కలపడం అంటే ఇంతకంటే అశాస్త్రీయమైనటువంటి ఆలోచన తప్ప ఇంకొకటి కాదు. దీనిపైన ప్రకటన వెలువడి ప్రజలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తూ ఉంటే ఇటు అధికార పార్టీ తెలుగుదేశం కానీ అటు ప్రతిపక్ష పార్టీ వైసీపీ కానీ ఏం మాట్లాడట్లే. వైసీపీ ఎమ్మెల్యే, సిట్టింగ్ ఎమ్మెల్యే అయినటువంటి సుధారాణి గారు మాట్లాడడంలే, ఆ ప్రాంతం నుంచి ప్రాతినిధ్యం వహించేటువంటి వైసీపీ నాయకులు ఎవరు మాట్లాడట్లే. కాబట్టి మీ వైఖరి చెప్పాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ రాష్ట్ర పార్టీ డైరెక్షన్ కానీ జిల్లా పార్టీ ఆలోచన కానీ బద్వేలు నియోజకవర్గాన్ని కడప జిల్లాలోనే కొనసాగించాలి, అది పరిపాలన సౌలభ్యము కడప జిల్లాతోనే ముడిపడి ఉంది కాబట్టి దీన్ని కొనసాగించాలని చెప్పి కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు రేపు జిల్లా పరిషత్ జనరల్ బాడీ సమావేశం జరగబోతా ఉంది. ఈ జిల్లా పరిషత్ సమావేశంలో కూడా ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, స్థానిక నాయకులు, జెడ్పీటీసీలు వీళ్ళందరూ కూడా ఆలోచన చేసి బద్వేలు నియోజకవర్గానికి సంబంధించి కడప జిల్లాలోనే కొనసాగిస్తూ ఒక తీర్మానాన్ని కూడా ప్రవేశపెట్టాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ డిమాండ్ చేస్తా ఉంది. ఇంకొక అంశము, ఇటీవల కాలంలో కురుస్తున్నటువంటి ఎడతెరిపి లేని వర్షాల వల్ల కావచ్చు, అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితులు కావచ్చు, జిల్లా వ్యాప్తంగా అప్రోచ్ రోడ్లు ఏవైతే ఉన్నాయో, గ్రామీణ ప్రాంతాలను కలిపేటటువంటి కనెక్టివిటీ రోడ్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ధ్వంసమై ఉన్నాయి. ఎక్కడ కూడా కమలాపురము నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇప్పుడు కమలాపురము, చెప్పలి, పాయసంపల్లి ఈ ప్రాంతం కూడా పోయేటువంటి రోడ్లు కావచ్చు, పూర్వామిల్ల రోడ్లు కావచ్చు, మైదుకూరు ప్రాంతంలో ఉన్నటువంటి అప్రోచ్ రోడ్లు కావచ్చు, ఎక్కడ కూడా గ్రామీణ ప్రాంతాలలో ఉన్నటువంటి రోడ్లు సరిగానే లేవు. దానితోడు ఇప్పుడు ఏం చేస్తున్నారు, ఈ ఇసుక లారీలు ఆయా ప్రాంతాల నుంచి వచ్చేటువంటివే ఓవర్ టన్నేజ్తో సామర్థ్యానికి మించి ఓవర్లోడ్తో పోవడం వల్ల రోడ్లన్నీ ధ్వంసం అవుతున్నాయి, గుళ్ళవుతున్నాయి, గుంతలు అవుతున్నాయి. గ్రామాలలో నుంచి వచ్చేటువంటి ఎవరైనా ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ ఉన్నటువంటి మహిళలు ఎవరైనా ఆటోలో ప్రయాణం చేస్తే ఆ గుంతల కాడికి వచ్చేటప్పటికే డే ఫ్రీ డెలివరీ అయ్యేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి దీనికి సంబంధించినటువంటిది నిర్దిష్టమైనటువంటి నిధుల కేటాయింపు జరగాలి. అంటే ఈ వర్షాల వల్ల ప్రబలుతున్నటువంటి గ్రామాలకు గ్రామాలు చికెన్ గున్యా, డెంగ్యూ, మలేరియా లాంటి జ్వరాలు విస్తృతంగా ప్రబలుతా ఉన్నాయి. ఈ క్రమంలో నిర్దిష్టమైనటువంటి చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం, బాధ్యత ఉంది. రాత్రికి రాత్రే ఇసుక మాఫియా ఇసుకను పొరుగు రాష్ట్రాలకు తరలించుకుపోతా ఉన్నారు. నియంత్రణ ఎక్కడా లేదు. మట్టి మాఫియా పెరిగిపోతా ఉంది. గ్రావెల్ ఒక చోట లీజు ఉంటుంది, ఇంకొక చోట లీజు లేకుండానే తరలించేటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉంది. కాబట్టి ఇప్పటికైనా రేపు జరగబోయేటటువంటి జిల్లా పరిషత్ జనరల్ బాడీ సమావేశంలో ఈ అంశాలపైన, జిల్లా సమగ్రాభివృద్ధి పైన కూడా ఒక నిర్దిష్టమైనటువంటి కార్యాచరణ రూపొందించాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఇవాళ యూరియా కొరత యూరియా కొరత తీవ్రంగా ఉంది. బ్లాక్లో మూడు వందల యాభై నాలుగు వందల యాభై రూపాయలు పెట్టినా ఒక మూట యూరియా దొరకనటువంటి పరిస్థితి నెలకొంటున్నటువంటి నేపథ్యంలో ఈ అంశాలపైన నిర్దిష్టంగా చర్చించి పరిష్కార మార్గాన్ని ఎంచుకోవాలని చెప్పి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నా.